నంద్యాల జిల్లా ఆత్మకూరు పట్టణంలోని ప్రభుత్వ జూనియర్ కళాశాలలో పంతొమ్మిది వందల తొంభై రెండు పంతొమ్మిది వందల తొంభై నాలుగు ఆర్ట్స్ గ్రూపుకు సంబంధించిన పూర్వ విద్యార్థుల ఆధ్వర్యంలో అవగాహన సదస్సు నిర్వహించారు. ప్రధాన అధ్యాపకులు రఘురామ ఆచార్యులు అధ్యక్షతన వహించారు. స్థానిక ఇండోర్ స్టేడియంలో ఇంటర్నేషనల్ మినీ ఇంపాక్ట్ సంస్థ వారిచే విద్యార్థులకు మోటివేషన్ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో మినీ ఇనాక్స్ట్ నేషనల్ ప్రెసిడెంట్ రామచంద్రుడు, నేషనల్ వైస్ ప్రెసిడెంట్ మాధవిలు మాట్లాడుతూ విద్యార్థులకు వ్యక్తిత్వ వికాస శిక్షణలో భాగంగా మోటివేషన్ పై పూర్తి స్థాయిలో విద్యార్థులతో చైతన్యం నింపి తమ జీవితాలలో ముందుకు ఎలా వెళ్లాలనే విషయాలు విద్యార్థులకు తెలిపారు. అనంతరం పూర్వ విద్యార్థులు కళాశాల బృందంతో కలిసి రామచంద్రుడు, కె మాధవి, గోపినాథ్, మహేంద్రులను ఘనంగా సత్కరించి సన్మానం చేశారు. కళాశాల సిబ్బంది మరియు విద్యార్థిని విద్యార్థులు ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొన్నారు.
ఈ యొక్క ఇంపాక్ట్, ఇంటర్నేషనల్ ఇంపాక్ట్.
మన ప్రసంగాలు ఎన్నో ఉంటాయి. ఐదు గంటలు కూర్చోబెట్టి ఉదయం చేసుకుంటున్నారు. నిజంగా ఇది ఒక అద్భుతమైన రోజు చెప్పొచ్చు. మేము చిన్న పాప కూడా ఎక్కువ ఆనందంగా చూస్తాం. This is a great record అని చెప్తారు. ఎందుకంటే పర్వాలేదు, చదువుకోవాలి అని అమ్మాయి వాళ్ళందరి సన్నివేశం నిజంగా జరిగింది. ఇక్కడ ఒక చిన్న అమ్మాయి ఇక్కడ ఉంటూ ఉండేది, జబ్బర్ సార్ కూతురు. తర్వాత సార్ దగ్గరికి వెళ్ళి సార్ పైన భుజం పైన పట్టుకొని ఐదు నిమిషాలు నిద్రించింది. ఆకలైంది, సార్ ఆ అమ్మాయికి భోజనం పెట్టారు.
దేవుడు చెప్పేంత దాకా బతకాల. ఎంత అంటే అందరూ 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 అసహించుకున్న బతకాల. ఆరోగ్యం బాగాలేదని డబ్బులు అడుక్కు తిని బతుకుతున్నారు కుష్ఠరోగం వచ్చిన వాళ్ళు. మీకు తెలుసు అనుకుంటా. పోని పోని పోస్ట్ తర్వాత నన్ను డిస్టర్బ్ చేయొద్దు. ఇప్పుడు ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండమ్మా, మనిషి వంద కారణాలున్నా కూడా తల్లిని తండ్రిని ప్రేమించాల ఫస్ట్. ఎంతమందికి తల్లి తండ్రి అంటే ఇష్టమో చెప్పు. వాళ్ళ కోసం బ్రతకాల, వాళ్ళ కోసమే బ్రతకాల, తర్వాత మీ పిల్లల కోసం బ్రతకాల. మధ్యలో వచ్చినటువంటి వాళ్ళ గురించి ఆలోచించొద్దు. ఒకవేళ పొరపాటున ఆలోచిస్తే ఒకవేళ పొరపాటున ఆలోచిస్తే ఏమైనా కానీ సర్దుకునేటటువంటి ధైర్యం ఉంటేనే ఆలోచించాలా. పొరపాటు కావచ్చు, వదిలేయచ్చు, వదిలేయాలా, మళ్ళీ కొత్త జీవితం ప్రారంభించాలా, చదువుకోవాలా, ఉద్యోగం తెచ్చుకోవాలా.
లేకపోతే పండ్లు అమ్ముకొని బతకాలా, చెప్పులు కుట్టి బతకాలా, ఆటో నడిపి బతకాలా. అది జీవితం. మనమేంద్ర అమ్మ బంగారు నా కొడుకుని కంటే ఏ చెత్త వెధవ కోసమో మనమా బాధపడేది. గుర్తు తెచ్చుకోండి. ఇక మీదట ఈ రోజు నేను చెప్తున్నా, ఏ ఒక్కరు కూడా మీ ఇష్టం ఏమైనా చేయండి, కానీ పొరపాటున తల్లిని తండ్రిని బాధ పెట్టే పనులు చేయొద్దండి. తల్లిని బాధ పెడితే ఆరోగ్యం పాడైపోతుంది హండ్రెడ్ పర్సెంట్. తండ్రిని బాధ పెడితే ఐశ్వర్యం పోతుంది. ఇవి రెండు గుర్తు పెట్టుకోండి. కానీ వాళ్ళు ఎప్పుడు శపించరు. మీకోసం అవసరమైతే వాళ్ళ కిడ్నీ నేను చూసా, కొడుక్కి సిగరెట్ తాగి తాగి ఒళ్ళు కొవ్వెక్కి తాగితే వాడు సిగరెట్ కిడ్నీ పాడైందమ్మా నీ కొడుక్కి అని డాక్టర్ చెప్తే, సార్ నా కిడ్నీ ఇస్తా సార్ అని నలభై ఐదేళ్ళ ఆమె ఆశించింది. అది నా తల్లి. అలాంటి తల్లి కోసం ఎక్కడో నాకు బూతులు వస్తాయి, నా కంట్రోల్ తప్పితే బాగుంటుంది మళ్ళీ చెప్తున్నా. కిడ్నీ పొరపాటున నీవు కలర్ బాగాలేవు, లేకపోతే నీకు తక్కువ జీతం వచ్చిందని చెప్తే తూ నీ మొహం కాలా అని ఒక పోయేటటువంటి వాళ్ళ గురించి కాదా మనం బాధపడాల్సింది. గుర్తుపెట్టుకోండి, ఏం జరిగినా అమ్మ నాన్న వీళ్ళని మనసులో పెట్టుకోవాలి. వాళ్ళ పేరు సినిమా హీరోలు, సినిమా హీరోయిన్లు మన కాలేజీలో కనిపించేటటువంటి వాళ్ళు కాదు. అమ్మ ఇక్కడ ఉండాలా, అమ్మ నాన్న ఇక్కడ ఉండాలా, వాళ్ళ పేరు ఇక్కడ ఉండాలరా. ఎవడెవడో అడ్డమైన గాడిదల హీరోల ఫోటోలు కాదు మనం పెట్టుకోవాల్సింది. అడగకుండా వాళ్ళ గురించి కాదు మనం ఆలోచించాల్సింది, అడగకుండా మనకు తిండి పెట్టే తల్లిదండ్రుల గురించి ఆలోచించాలా. సో దయచేసి my dear friends, చాలా చాలా ఎక్కువ మాట్లాడాలనుకున్నాం, చాలా తక్కువ టైం ఉంది, తక్కువ మాట్లాడుతున్నా. మీ అందరికీ నేను పెద్దవాడిని, మీకంటే వయసులో చేతులు ఎత్తి నమస్కరిస్తున్నా. ప్లీజ్, ఎంత పెద్ద సమస్య వచ్చినా ఎంత పెద్ద సమస్య వచ్చినా వెనక్కు తీసుకోలేనటువంటి తప్పులు మాత్రం చేయొద్దండి. ప్లీజ్ ప్లీజ్ ప్లీజ్, దయచేసి ప్లీజ్ అని అడుగుతున్నా. Thank you, thank you very much.